చిత్తూరు జిల్లా పుంగనూరు గార్గేయ మునీశ్వర స్వామి ఆలయంలో ఘనంగా శ్రావణ పౌర్ణమి పూజలు. పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం దుర్గంకొండలో వెలిసిన కోరిన కోర్కెలు తీర్చే గార్గేయ మునీశ్వర స్వామి ఆలయంలో సోమవారం శ్రావణ పౌర్ణమి పూజలను అర్చకులు త్రివిక్రమ్, వినయ్ కశ్యప్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కొండపై వెలిసిన ఆలయానికి వేకువజామున 4 గంటలకు అర్చకులు చేరుకుని ఆలయ శుద్ధి చేస్తారు. అనంతరం గార్గేయ మునీశ్వర స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. బిల్వపత్రి పూలతో ప్రత్యేక అలంకరణ చేశారు. మహామంగళహారతి అనంతరం భక్తులకు స్వామివారి దివ్య దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. పలువురు చెల్లెలు, అన్నలు వారితో కలిసి గార్గేయ మునీశ్వర స్వామి వద్ద పూజలు చేసి రాఖీలు కట్టారు. అలాగే కొత్తూరుకు చెందిన గ్రామస్తులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు అర్చకులు తీర్థ ప్రసాదాలు, స్వామివారి పవిత్రమైన విభూతులను అందజేశారు.
గార్గేయమునీశ్వర స్వామినే నమో నమః.
పెద్ద డ్రైవర్ స్వామి, కొత్తగా పెళ్ళి అయింది మొన్న రీసెంట్.
అర్థం తెలుసు, రాంబల్లే కదా.
ఇంకా బాగుంది, దాని నీళ్ళు బాగుంది. ఆడ కళ్యాణం.